హలో నమస్తే అండి, welcome to Karimas kitchen. ఈరోజు చింత చిగురు పచ్చడి పల్లెటూరి స్టైల్లో ఎలా తయారు చేయాలో చాలా ఈజీగా చేస్తానండి నేను. ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ఇది ఫస్ట్గా మనము ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చిని బాగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి బాగా వేయించేసుకోండి దోరగా. ఇవి వేగేటప్పుడు ఇందులో ఒక పావు స్పూను జీలకర్ర అండి. ఎండుమిర్చి బాగా వేగితేనే టేస్ట్ వస్తుందండి ఈ చట్నీకి. ఇలాగా వేగిన తర్వాత ఇందులో ఒక పావు స్పూను జీలకర్ర, తర్వాత ఒక గుప్పెడు పల్లీలండి. ఇవి వేయించిన పల్లీలు, తర్వాత వేయించి పొట్టు తీసిన పల్లీలండి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకుందామండి. ఈ చింత చిగురు పచ్చడి మనకు వేడివేడి అన్నంలోకి కానీ జొన్న రొట్టెల్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీ కూడా అండి. ఇలాగా వేయించేసుకున్న తర్వాత మనం వీటిని తీసి పక్కన పెట్టేసుకుని చల్లారించేసుకుందాము. ఇప్పుడు మనము ఇదే ప్యాన్లో ఇప్పుడు చిగురును కూడా చింత చిగురును వేయించేసుకుందాం. ఒక స్పూను ఆయిల్ను యాడ్ చేసి చింత చిగురు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు స్పూను పావు గ్లాసు వాటర్ను యాడ్ చేసి మగ్గించేసుకుందామండి. బాగా మెత్తగా ఉడకాలి. చాలా బాగుంటుందండి మనకు ఈ చట్నీ రెండు మూడు రోజులైనా కానీ పాడవకుండా చాలా టేస్ట్గా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చాలామంది తెలుసండి చింత చిగురు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేస్తారండి. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. ఉడకబెట్టి చేస్తారండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇంకోసారి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసి చల్లారించేసుకుందాం. ఈరోజు నేను రోట్లో దంచుతున్నానండి ఈ చట్నీ. పల్లె పల్లెటూరి స్టైల్ అన్నాను కదా, చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీతో. ఇలాగా ఉల్లిపాయను కూడా నేను స్టవ్ మీద కాలుస్తున్నాను, స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఫస్ట్గా నేను ఇక్కడ మిర్చిని వేయించేసుకున్న మిర్చిని వేసి దంచి బాగా మెత్తగా, తర్వాత చింత చిగురును యాడ్ చేసి ఇలాగా బాగా మెత్తగా రోట్లో దంచేస్తున్నా. సూపర్ టేస్ట్తో ఉంటుందండి. తర్వాత మనము కాల్చుకున్న ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేయండి. కొద్దిగా వాటర్ను యాడ్ చేసి కొంచెం పల్చగా చేసుకోండి, చాలా గట్టిగా ఉంది కదా చట్నీ. తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసి మనకు కావాల్సినంత పల్చగా చేసుకొని గిన్నెలోకి తీసేసుకుందాము. సూపర్ టేస్ట్ అండి. చూసారు కదా, చూస్తుంటే నేను నోరూరుతుంది. మీకు చాలా బాగా నచ్చిందండి. ఒకసారి మీరు కూడా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేస్తారు కదా. చూసారా చట్నీ ఎంత బాగుందో. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.